ఇనుగుర్తి తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్ జిల్లా మండల కేంద్రం. ఈ గ్రామం చరిత్ర కాకతీయుల చరిత్రతో ముడిపడినటువంటిది. అయితే పరబ్రహ్మ శాస్త్రి గారు రాసిన కాకతీయులలో కాకతీయ మహాదేవ చక్రవర్తి తన కుమార్తె మైలమ్మ, కొడుకు గణపతిదేవుల వివాహం యాదవులతో యుద్ధం చేయక మునిపే చేసి ఉంటాడని అభిప్రాయపడ్డాడు. నతవాడి పాలకుడు దుర్గరాజు సోదరి ముప్పాంబ మహాదేవుని తల్లి. కాకతీయ మైలమ్మను కూడా నతవాడి రుద్రుడికి ఇచ్చి పెళ్లి చేసినారు. బయ్యారం శాసనం ఈ రెండు కుటుంబాలు ఒకే కులాన్ని అని చెప్తుంది. మైలమ్మకి ఇచ్చినటువంటి మాన్యం బయ్యారం ఇనుగుర్తులతో కూడి ఉన్నటువంటిది. ఇనుగుర్తిలో మైలమ్మవి రెండు, ఆమె భర్త రుద్రసేనానివి ఒక శాసనం ఉన్నాయి. గ్రామంలో ఉన్నటువంటి నరసింహస్వామి దేవాలయంలోని శాసన స్తంభం ఇనుగుర్తిలో రుద్రసేనాని 3 శివాలయాలను కట్టించి వాటి నిర్వహణ కోసం చింతపల్లి గ్రామాన్ని దానం చేసినాడని చెప్తున్నది. ఇనుగుర్తి ఫకీర్ టెక్కలి వద్ద ఉన్నటువంటి ఒక శాసనంలో మైలమ్మదేవి ఒక శివాలయాన్ని, గోపాలకృష్ణ దేవాలయాన్ని నిర్మించి గోవులు, భూమి, పూదోట దానం చేసింది అని తెలుపుతున్నది. అట్లాగే అక్కడనే ఉన్నటువంటి జలంధర భైరవ గుహలో ఇంకొక శాసనం, అందులో మైలమ్మ జలంధరేశ్వరుని ప్రతిష్ఠించినట్టుగా ఉంది. ఇవి కాక ఇనుగుర్తిలో ఇంకో 2 శాసనాలు ఉన్నాయి. గణపతి దేవుని పాలనా కాలంలో ఈ ఫకీర్ టెక్కలి సమాధి మీద ముమ్మడి దేవ దేవాలయానికి ఒక పోక తోటను బహుకరించినట్టు తెలియజేసేటువంటి శాసనం అది. ఇంకొక శాసనం లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలోని స్తంభం మీద ఉంది. దాని మీద శ్రీమతే రామానుజాయ నమః, స్వస్తి శ్రీ జయాభ్యుదయ శకవర్షములు 1337 అంటే క్రీశకం 1415, మన్మథనామ సంవత్సర శ్రావణ శుద్ధ దశమి నాగుడు ఇనుగురికిల శ్రీపతి నరసింహునికి కార్యరూపాను మంతిరాజు తిమ్మరాజు కట్టించిన నగరము మంటపము అని ఉంది. ఈ ఊర్లోని దేవాలయాలు కాకతీయ శైలిలో నిర్మించబడ్డవి. ఎన్నో శిల్పాలు, శిథిలాలు ఊరు నిండా కనపడుతున్నాయి. ఇనుగుర్తి ఉన్నత పాఠశాల ప్రాంగణంలో అయితే ఒక శాసనం, నంది విగ్రహం, శిథిల స్తంభాలు, శిల్పాలు చాలా ఉన్నాయి. శివాలయ ప్రాంగణంలో భద్రపరిచిన శిల్పాలు కూడా చాలా ఉన్నాయి. ఒక చిన్న రాతి బోర్డు మీద నరసింహస్వామి దేవాలయం ఉంది. ఊరవతల గొల్లరాజుల శిల్పాలు భద్రపరిచి కూడా ఉన్నాయి. మనకు ఇటీవలి కాలంలో పేరు పొందిన ఇనుగుర్తి సోదరులు, ఈ ఒద్దిరాజు సోదరులు, ఇనుగుర్తిలో నివసించిన ఒద్దిరాజు సోదరులు నివాసం ఉండేవాళ్ళు. వాళ్ళు గొప్ప కవులు, చరిత్రకారులు, రచయితలు, పత్రికా నిర్వాహకులు. వాళ్ళు నిర్మించుకున్న, వాళ్ళే కట్టుకున్న సొంత గృహం ఇక్కడ ఉంది. మనం చరిత్ర విశేషాలతో పాటు ఒద్దిరాజు సోదరుల యొక్క వివరాలను, విశేషాలను, రచనలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు.